హలో దోస్తులు, నమస్తే. మన తెలంగాణలకు ఒక ముచ్చట చెప్దామని వచ్చిన. Ramoji Film City, Annapurna studio, Ramanaidu studio, Prasad studio, Sharada studio ఇవన్నీ వాళ్ళవి. హీరోలు వాళ్ళే, హీరోయిన్లు వాళ్ళే, కమెడియన్లు వాళ్ళే, జోకర్లు వాళ్ళే, బోకర్లు వాళ్ళే, అందరు వాళ్ళే. మన తెలంగాణ డబ్బులు ఉన్నోళ్ళు ఒక స్టూడియో కట్టరే. మన తెలంగాణ హీరో హీరోయిన్లు కూడా మస్తు ఉన్నారు, టాలెంట్ ఉన్నోళ్ళు. అందులో నేను కూడా ఒక హీరోయిన్ అయిదామని మనోళ్ళు అందులో పోతే వాళ్ళు రానిత్తలేరు. జర మనోళ్ళు ఇంకా ఇన్స్టాగ్రామ్లో కూడా వాళ్ళని సపోర్ట్ చేస్తారు, షార్ట్లో హైప్ చేస్తారు. మనోళ్ళేమో మొత్తం మొద్దు కామెంట్లు పెట్టి ముడ్డిలాగి కింది కూర్చోబెడతారు. ఛీ, ఏం పద్ధతిలే. తెలంగాణలో వాళ్ళకి డబ్బులు లేవు, ఒక స్టూడియో కడితే ఏమొస్తుంది మీకు? మస్తు మంది తెలంగాణ హీరోయిన్లు ఉన్నారు, హీరోలు ఉన్నారు. ఆ హీరోయిన్లలో నేను కూడా ఒకదాన్ని. జరగట్రే అన్న డబ్బులు ఉన్నోళ్ళు, మాకంటే డబ్బులు లేవు మరే.